గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నారద భక్తి సూత్రాలలో భాగవత అపచారాల గురించి చెప్పుకుంటున్నాము. ఈరోజు 26వ అపచారం నుండి వివరించే ప్రయత్నం చేస్తాను. 26, భగవంతుడి ముందుకు బెత్తము చేత పట్టుకొని వెళ్ళడము. ఇది ఇప్పుడు ఎవరు చేయట్లేదండి, పూర్వపు విషయం. ఇప్పుడు దేవాలయాల బయట సెక్యూరిటీ గార్డులు వారు ఉండేవాళ్ళు కదా. పాత రోజుల్లో దేవాలయాల బయట తలపాగా చుట్టుకొని పెద్ద కర్ర పట్టుకొని కాపలా కాసేవాళ్ళు. వాళ్ళు ఏదైనా అర్చక స్వామికి చెప్పడానికి లోపలికి వెళ్ళిపోయారనుకోండి, అర్చక స్వాములు గర్భాలయాలు ఉంటారు కదా, వీళ్ళు కర్ర తీసుకుని అలాగే వెళ్ళి ఆ గర్భాలయంలో అర్చక స్వామి ముందు నిలబడి స్వామి ఇది సంగతి అని చెప్పేవాళ్ళు. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు తలపాగా చుట్టుకొని కర్ర పట్టుకొని దేవుడి ముందు ఉంచుంటారు కదా, అలా చెయ్యకూడదు. బెత్తము లేదా కర్ర లేదా ఆయుధము ఇత్యాది ఇవన్నీ కూడా పరమాత్మ ముందు చూపించకూడదు, అది అపచారం అవుతుంది. కర్ర లేదా ఒక ఆయుధం ఎవరికి చూపిస్తాం మనము? శత్రువుకి చూపిస్తాము, బెదిరించడం కోసం, భయపెట్టడం కోసం చూపిస్తాము కదా. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ భగవంతుడి ముందు చూపించకూడదు. 27, భగవంతుడి ఎదుటకు నల్ల వస్త్రములతో వెళ్ళడము. నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, నలుపు రంగు బట్టలు కట్టుకోవచ్చా దేవాలయాలకు వెళ్ళడానికి, పూజలు చేయడానికి అంటే నిషేధము. నలుపు వస్త్రము దారిద్ర్యానికి సంకేతం. ఇప్పుడు ఫ్యాషన్ పేరుతోటి నల్ల బట్టలు వాడుతున్నారు. నేను ఫ్యాషన్ గురించి ఇక్కడ మాట్లాడడం లేదండి, ఇక్కడ నేను సాంప్రదాయం గురించి మాట్లాడుతున్నాను. సాంప్రదాయంలో ఏ దేవత అర్చన చేసినా కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. భాగవతులు పొరపాటును కూడా ధరించకూడదు. నల్ల పంచలు కట్టుకోవడము, నల్ల చొక్కాలు, నల్ల ఉత్తరీయాలు, నల్ల చీరలు, నల్ల బ్లౌజులు ఇలాంటివి నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. అలాగే శివ సాంప్రదాయంలో కూడా, శైవంలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించరు అసలు. ఇప్పుడు ఏదో అయ్యప్ప స్వామి గురించి, అలాగే ఈ శని గ్రహానికి చేసే కొన్ని పూజలలోనూ నలుపు ధరిస్తున్నారు. మరి ఆ విషయము, ఆ పద్ధతి వేరేనేమో, దాని గురించి కాదు నేను ఇక్కడ చెప్పట్లేదు. భాగవత సాంప్రదాయంలో నారాయణుడిని ఆరాధించేటప్పుడు, ఆయన అవతారాలను ఆరాధించేటప్పుడు, ఆ దేవాలయాలకు వెళ్ళేటప్పుడు, అలాగే శివాలయాలకు వెళ్ళేటప్పుడు కూడా నలుపు వస్త్రము ధరించకూడదు. నలుపు లేకుండా మిగతా మంగళకరమైన వస్త్రాలు ధరించాలి. మంగళప్రదమైన చీరలు, మంగళప్రదమైన పంచెలు, మంగళప్రదమైన చొక్కాలు మంచి కలర్స్లో చక్కగా వేసుకోవాలి. వేసుకోగానే సాంప్రదాయం ఉట్టిపడి కనపడుతూ ఉండాలి. అలాంటి సాంప్రదాయ వస్త్రాలు, మంగళకరమైన రంగులు కలిగిన వస్త్రాలు ధరించాలి తప్ప నలుపు వస్త్రము భగవంతుడికి సేవ చేయడానికి, ఇంట్లో పూజ చేయడానికి, దేవాలయ దర్శనానికి, తీర్థయాత్రలలోనూ పనికి రాదు అని గుర్తుంచుకోవాలి. 28, దంతధావనము చేసుకోకుండా వెళ్ళడము. దేవాలయానికి దంతధావనం చేసుకోకుండా ఎవరు వెళ్ళరనుకోండి. ఇంట్లో పూజా మందిరాల్లో లేదంటే పడమట గది అంటారు పూర్వం. ఇంట్లోనే ఒక గది పడమట గది అని ఉంటుంది, పడమర దిక్కును కడతారు. ఆ గదిలోనే బీరువా ఉంటుంది, ఎనపెట్టు ఉంటుంది, ఓ పక్కన దేవుడి పీట కూడా ఉంటుంది. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఉదయం ఏదైనా పనుండి ఆ బీరువానో ఎనపెట్టో తెరవడానికి మొహం కూడా కనుక్కోకుండా తలుపు తీసి ఆ పడమట గదిలోకి వెళ్ళిపోయేవారు. అది చాలా తప్పు. అక్కడ దేవుడి పీట మంగళకరంగా పెట్టినప్పుడు దంతదానము, స్నానము, బ్రష్ చేయడము, స్నానం చేయడము ఇవేమీ చెయ్యకుండా ఆ పూజా మందిరాల్లోకి వెళ్ళకూడదు, నిషేధం. ఎందుకంటే అక్కడ ఫోటోలు ఉన్నాయి అనుకునే వాళ్ళకి భగవత్ సాక్షాత్కారం అన్నిటికీ కలగదండి. అది భగవంతుడికి సంబంధించిన ప్రదేశము, స్వామిని అక్కడ స్థాపన చేశాము అనే భావనతో ఉన్నప్పుడు స్వామి ముందుకి మొహం కడుక్కోకుండా స్నానం చేయకుండా అశుచిగా వెళతామా? కాబట్టి అది నిషేధము, అపచారం అని చెప్తున్నారు. 29 మల విసర్జనము మైథునాదులు చేసిన పిమ్మట ఆ బట్టలు మార్చుకొనుకునే స్నానము చేయకుండానే ఆలయాల్లో ప్రవేశించడం. ఇది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. దాంపత్యం చేసిన తర్వాత అలాగే మల విసర్జన చేసిన తర్వాత పూజ చేయాలన్నా దేవాలయ దర్శనం చేయాలన్నా స్నానము చేసి ఆ బట్టలు కాకుండా చక్కగా ఉతికిన వస్త్రం కట్టుకోవాలి. ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, మహిళలకైతే తల స్నానం అక్కర్లేదు. మల విసర్జన చేసినా దాంపత్యం చేసినా మహిళలు మామూలుగా స్నానం చేస్తే సరిపోతుంది, పూజ చేసుకోవచ్చును, దేవాలయానికి కూడా వెళ్ళవచ్చు. పురుషులకైతే మల విసర్జనం చేసిన తర్వాత మామూలు స్నానం సరిపోతుంది, దాంపత్యము చేస్తే తల స్నానము చేయాలి. అలా చేయకుండా దేవాలయాలకు వెళ్ళడము నిషేధము, ఇంట్లో పూజ చేయడము, దీపారాధన నిషేధం. ఉదయం పూజ చేసి దీపారాధన చేశారు, మళ్ళీ సాయంత్రం వేళ దీపారాధన చెయ్యాలి. మల విసర్జన కానీ చెయ్యకుండా ఉంటే, హడావిడిగా ఉంటే, అంత సమయం లేకపోతే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని కాస్త బొట్టు పెట్టుకొని వెళ్ళి దీపారాధన చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ మల విసర్జన చేస్తే మాత్రము కాస్త 2 చెంబులు నీళ్లు పోసేసుకొని ఉతికిన గుడ్డ కట్టుకొని వెళ్ళేసేసి దీపారాధన చేయాలి. మరి ఇక్కడ ఒక అనుమానం వస్తుంది, తిరుమల దేవాలయంలో క్యూ లైన్లో పెడుతూ ఉంటామండి, 6 గంటలు 10 గంటలు, మన భాగ్యం బాగాలేకపోతే 24 గంటలు కూడా క్యూ లైన్లో ఉండాలి. మధ్యలో బాత్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది, అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, వాటిలోకి పెడతాము, మల విసర్జన చేస్తాము, స్నానం చేయడానికి కుదరదు కదా, మరి అలాగే వెళుతున్నాము దేవాలయంలో దర్శనానికి, దోషమా అని కూడా అడుగుతున్నారు నన్ను. తిరుమలలో మనము గర్భాలయం కాదు కదా, గర్భాలయానికి 3 వాకిళ్ళ యువతలు ఉంటాం మనం. ఏమండి, పరమాత్మకి ఎంత దూరంగా ఉండి స్వామిని చూస్తాము, దగ్గరికి అసలు వెళ్ళము కదా. ఇలాంటి అశౌచము వస్తుందనేసేసి తిరుమలలో చాలా మంది జ్వరం ఉంటారు, దర్శనం ఆలస్యం అవుతుంది కాబట్టి 3 వాకిళ్ళ దూరం నుండే స్వామిని చూపించి పంపించేస్తున్నారు కాబట్టి అక్కడ అశౌచము రాదు. గర్భాలయం ముందు కూడా మనం వెళ్ళము, గర్భాలయానికి 3 వాకిళ్ళకి యువతలు ఉంటాం. ఇంకొకటి, అక్కడ ప్రధానమైన ద్వారం దగ్గర ఆ వాటర్ వస్తూ ఉంటాయి, అక్కడ మనం అందరం కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తాము. 3 వాకిళ్ళ అవతల నుండి స్వామి దర్శనం చేసుకుని వెనక్కి తిరిగి వస్తాము. అక్కడ ధ్వజస్తంభంతో సహా ఏమీ తాకకుండా ఈ కంచెలు అవన్నీ పెట్టేసి ఉంటాయి కాబట్టి దోషం ఏమీ ఉండదు. ఇంతమంది వస్తున్నారు కాబట్టి అక్కడ అర్చక స్వాములు కూడా తరచుగా మహాసంప్రోక్షణ అది శుద్ధులు అవి చేసుకుంటూ ఉంటారు. అలాంటి దేవాలయాల్లో దోషం లేదు. మామూలుగా చిన్న దేవాలయాలకు వెళ్ళి మల విసర్జనం చేసి స్నానం అది చేయకుండా వెళ్ళి అక్కడ ధ్వజస్తంభాలు తాకి అక్కడ ఇతర ఉపాలయాల్లో చిన్న చిన్న దేవతా విగ్రహాలు, శివలింగాలు పెట్టుంటే వాటన్నిటిని తాకి అలా చేయకూడదు. కాబట్టి స్నానం చేసి ఉతికిన వస్త్రం కట్టుకొని దేవాలయ దర్శనం చేయాలి. 30 భగవంతుడి మూర్తి యందు కాళ్ళు చేతులు చాచుట. కాళ్ళార చాపుకొని చేతులు విదిలించుకుంటూ ఒళ్ళు విరుచుకుంటూ దైవం ముందు ఇలా ప్రవర్తించకూడదు. దేవాలయ ప్రాంగణంలోనూ చేయకూడదు. అంటే దేవాలయంలో గర్భాలయంలో ముందు, అంటే మూల విరాట్ ముందు, ఇంట్లో కూడా పూజా మందిరంలో కూడా దేవుడి ముందు అలా కళ్ళారు చాపుకొని చేతులు విదిలిస్తూ, చేతులు విరుచుకుంటూ, ఒళ్ళు విరుచుకుంటూ ఇలా ప్రవర్తించకూడదు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే గుర్తుంచుకోండి. ఒక ప్రధానమంత్రిని కలవడానికి వెళ్ళామనుకోండి, ఎంత జాగ్రత్తగా ఉంటామో, ఉన్నంతలో మంచి వస్త్రం కట్టుకొని చక్కగా జుట్టు దువ్వుకొని రెడీ అయ్యి బొట్టు పెట్టుకొని ఎంత వినయంగా ఉంటాము, ఎంత నిదానంగా మాట్లాడతాము, ఎంత సున్నితంగా మర్యాదగా ప్రవర్తిస్తాము. మరి భగవంతుడు ఎవరు చెప్పండి? ప్రభువులకే ప్రభువు ఆ స్వామి, పురుషోత్తముడు, సర్వజగన్నాథుడు. కాబట్టి స్వామి ముందు మనము వీలైనంత మర్యాదగా సంప్రదాయబద్ధంగా ప్రవర్తించాలి అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఆ మందేవుడే కదా, మనసు బాగుంటే చాలు కదా అని ఇష్టం వచ్చినట్లు ఉండకూడదు. అలాగే 31 భగవన్మూర్తి యందు తాంబూలం సేవించుట. స్వామికి నివేదన పెట్టిన తాంబూలం కూడా తీసుకొని స్వామి ముందే తాంబూలం నవలకూడదు. అలాగే తాంబూలం నవిలే అలవాటు ఉన్న వాళ్ళు ఆ తాంబూలం నోట్లో వేసుకొని బొగ్గరేసుకొని ఏదో నవ్వులుకుంటూ మాట్లాడుకుంటూ స్వామి ముందు గర్భాలయంలోనూ ఇంటిలో కూడా ఉండకూడదు. తాంబూలం అనేది భోగ్య వస్తువు. తాంబూలాన్ని దంపతులు అనుభవిస్తారు. భార్యాభర్త తాంబూలం వేసుకుంటారు. పెళ్లిగాని వారు బ్రహ్మచారులు తాంబూలం తినరు. వానప్రస్థాశ్రమంలో కూడా తాంబూలం తినరు. సన్యాసులు అసలే తాకరు. భోగ్య వస్తువు కాబట్టి స్వామికి నివేదన చేసి దంపతులు ఈ తాంబూలాన్ని అనుభవిస్తారు ప్రసాదంగా. ఆ తాంబూలాన్ని, భోగ్య వస్తువుని పరమాత్మ ముందు నమలకూడదని గుర్తుంచుకోవాలి. అలాగే భగవన్మూర్తి ఎదుట బిగ్గరగా నవ్వుట. ఇంతకు ముందు చెప్పాం కదా, పరమాత్మ ముందు మర్యాదను పాటించాలి. ఒకవైపు పూజ చేస్తూ ఒకవైపు సెల్ ఫోన్లో మాట్లాడుతూ గలగలా నవ్వేయడం, ఒకవైపు పూజ చేస్తూ సెల్ ఫోన్ చెవికి పెట్టుకొని ఎవరితోటి పెద్దగా అరవడం, లేదంటే ఇంట్లో ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి కబుర్లు చెప్తూ ఒకవైపున పూజా సామాన్లు ఏవో సర్దుతూ బిగ్గరగా నవ్వడం, ఇలాంటి అమర్యాద పనులు చేయడం వలన భగవత్ అపచారం అవుతుంది. అలాంటివి చేయకూడదు. పూజా సమయంలో మౌనంగా ఉండాలి. అసలు మడి అనే సాంప్రదాయం వచ్చింది ఎందుకే. మడి కట్టుకుంటే ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడకూడదు, అక్కర్లేని విషయాలు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి పూజ నైవేద్యము పూర్తయ్యేంత వరకు. ఈ మడి ఆచారం పెట్టింది ఎందుకంటే ఇలాంటి చేష్టలు చేయకుండా ఉండటం కోసం. నేను మడిలో ఉన్నాను, ఈ అరగంటో పావుగంటో స్వామికి పూజ చేయాలి, ఇలాంటి పిచ్చి చేష్టలు చేయకూడదు అని ఒక క్రమశిక్షణ కోసం మడి అనే ఆచారం పెట్టింది. అలాగే 33 తప్పుడు పనులు చేయుట. నిలువు బొట్టు పెట్టుకొని లేదా అడ్డబొట్టు పెట్టుకొని లేదా గుండ్రంగా ఉండే బొట్టు పెట్టుకొని ఏ సాంప్రదాయం పాటించినా కూడా ఆ సాంప్రదాయం ముసుగులో తప్పుడు పనులు చేయకూడదు. భగవంతుడిని ఆచార్యులను అడ్డం పెట్టుకొని తప్పుడు పనులు చేయకూడదు. పండితుల ముసుగులో, భక్తుల ముసుగులో, లేదంటే నేను బ్రాహ్మణుడింట పుట్టాను పెద్ద కులస్తుడిని అని బ్రాహ్మణ ముసుగులో తప్పుడు పనులు చేస్తే ఇంకా అపచారం అవుతుంది. ఏమీ తెలియని అజ్ఞాని చేస్తే కొంతే శిక్ష.
ఏమి తెలియని ఒక శూద్రుడు చేస్తే కొంతే శిక్ష. కానీ తెలిసిన వాడు దైవాన్ని అడ్డం పెట్టుకొని, ఆచారులను అడ్డం పెట్టుకొని, పాండిత్యాన్ని అడ్డం పెట్టుకొని తప్పుడు పనులు చేస్తే దానికి బ్రహ్మహత్యా పాతకాలు చుట్టుకుంటాయి. ఏదో రావణాసురుడు చెబితే రాదు బ్రహ్మహత్య, ఇలాంటి తప్పుడు పనులు చేస్తే వస్తాయి బ్రహ్మహత్యలు. కాబట్టి తప్పుడు పనులు దైవం ముసుగులో, భక్తుల ముసుగులో చేయకండి అని శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. అలాగే 34 స్త్రీల చుట్టూ తిరుగుట. సామెత ఒకటి ఉంది, చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది దొమ్మర కొంపల్లో. ఇదే వద్దని చెప్తున్నారు నీతి శాస్త్రాలు, ఇవే చెప్తున్నాయి. భగవంతుడిని అడ్డం పెట్టుకొని భక్తులమని చెప్పి, పండితులమని చెప్పి స్త్రీల చుట్టూ తిరగకూడదు. తన భార్య అర్ధాంగి ఎవరైతే ఉన్నారో వారు కాకుండా అన్య స్త్రీల గురించి అసలు ఆలోచన చేయకూడదు. మాతృ సమానంగా, సోదరి సమానంగానే అన్య స్త్రీలను చూడాలి. ఇలా మానేసి మేము పూజలు చేస్తున్నాము, ఆ పూజ అయిపోగానే మరలా ఏ రోడ్డు మీద ఆడపడిచిపోతుంటే మళ్ళా ఆమె వైపు చూడటం, ఆఫీసులో ఎవరైనా తగిలితే వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడం, వాళ్ళతో ఫ్రెండ్షిప్లు చేయడం, ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇంట్లో ఇల్లాలను ఏడిపించడం. అలాగే ఆడవారు కూడా మేము పూజలు చేస్తున్నాం, మేము భక్తులమి, మేము మంచి మంచి ధార్మిక గ్రంథాలు చదువుతాము, మేము ఉన్నతమైన కులాల్లో పుట్టాము అని చెప్పి దైవాన్ని, ధర్మాన్ని, సాంప్రదాయాన్ని బయటికి అడ్డం పెట్టి షో చేసి లోపలేమో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, మగవారితో సంభాషణలో ఇలాంటి పిచ్చి చేష్టలు చెయ్యొద్దు అని మనకి ధర్మశాస్త్రం చెప్తుంది. ఇది భాగవత అపచారం, భగవంతుడి పట్ల చేసే అపచారం అవుతుందని గమనించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరూ సౌశీల్యంతో పద్ధతిగా మర్యాదగా నడుచుకోవాలి. 35 క్రోధము వహించుట. భౌతికమైన విషయాలలో స్వల్పమైన క్షణికమైన విషయాల గురించి కోపం తెచ్చుకోకూడదు. మనం భగవద్గీత శ్లోకాల్లో చెప్పుకుంటూనే ఉన్నాం ఆ విషయం గురించి. రామాయణంలో రాముడి గురించి చెప్తూ జితక్రోధ అంటాడు. జితక్రోధ అంటే రాముడికి కూడా కోపం వస్తుందంట. ఏం కోపము అంటే జితక్రోధ, ఇంద్రియాల అదుపులోనే ఉండి ధర్మబద్ధమైన కోపం వస్తుంది ఆయన. అధర్మము చూసినప్పుడు ఈ అధర్మము వద్దు అని ఎంత వారించిన అవతల వాడు విననప్పుడు అప్పుడు వస్తుంది రామచంద్రుడికి కోపం. ఇంద్రియాలకు వశుడై కోపం తెచ్చుకోవడం వేరు, ఇంద్రియాల వశములో ఉన్నా కూడా అధర్మాన్ని చూసి చలించి కోపం తెచ్చుకోవడం వేరు. అలాంటి కోపం రావడం ధర్మబద్ధము, అలాంటి కోపం రావాలి. అలాంటి కోపం కూడా రాకుండా ఏం జరుగుతున్నా కూడా కోపం తెచ్చుకోకూడదులే, నేను శాంతంగా తపస్సు చేసుకుంటూ కూర్చున్నానంటే కుదరదు. ఇంద్రియాలకు వశపడిపోయి కోపం తెచ్చుకోవడం తప్పు. నాకు ఆ వస్తువు కొనిస్తానని కొనివ్వలేదు, వీళ్ళు ఇస్తానని మానేశారు, వాడు వస్తానని రాలేదు, వీళ్ళు మంచి వాళ్ళు అనుకున్నాను చెడ్డవాళ్ళు, వాళ్ళు అన్నలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, ఈ వస్తువు దక్కుతుందేమో అనుకున్నాను దక్కలేదు. ఇలాంటి స్వల్పమైన భౌతికమైన వస్తువులు, విషయాలు, మనుషుల కోసము కోపము తెచ్చుకోవద్దు, అది తప్పు. దానివల్ల ఏమవుతుందంటే సాధనలో ముందుకు వెళ్ళలేం మనం. అధర్మం మీద కోపం రావాలి, అధర్మాన్ని అణగొట్టడానికి, ఖండించడానికి ప్రయత్నం చేయాలి. భౌతికమైన వస్తువులు, భౌతికమైన సుఖాలు, భోగభాగ్యాలు ఇలాంటివి దక్కలేదని కోపం తెచ్చుకోకూడదు. ఉన్నందులో తృప్తిగా ఉండాలి, ప్రశాంతంగా శాంతంగా ఉండాలి. ఇవి భాగవత లక్షణాలు. 25 నుండి 35 వరకు చెప్పుకున్నాము. మిగిలినవి తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.